యేసయ్యా, మా ఇంటికి రావా?
గలతీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనాన్ని నేను చదువుతున్నాను. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించిన నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖనంలో గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు అక్కడ గలతీ సంఘానికి చెబుతున్న మాట ఏంటంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించుతున్నటువంటి జీవితం నేను కాదు, క్రీస్తు నా యందులో జీవిస్తున్నాడు అని. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన మాట మనం ఆత్మీకంగా కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆలోచన చేస్తే, క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అన్నాడు. ఎప్పుడైతే ప్రభు తనను దమస్కుకు వెళ్ళేటువంటి మార్గంలో దర్శించాడో ఆ రోజు నుంచి తన జీవితాన్ని దేవునికి సమర్పించేసుకున్నాడు. ఎలా? బ్రతుకుట క్రీస్తు, సావైతే లాభం. బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతుకుతా, చనిపోతే క్రీస్తు కొరకే చనిపోతా. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సమర్పణ అనగా దేవుని విషయంలో సిలువ వేయబడ్డానికి జీవించేది నేను కాదన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు మన పాప శాపాల నిమిత్తమై కల్వరి సిలువలో ఆయన ప్రాణం పెట్టి ఉచితమైన రక్షణ పునరుత్థానాన్ని మనకి ఎలా ఇచ్చాడో, తను అటువంటి ఆత్మీయమైనటువంటి మాట, నేను క్రీస్తు సిలువ వేయబడ్డాను, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తు నాలో జీవిస్తున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, రక్షింపబడినటువంటి చాలామంది దైవికంగా చాలామంది కూడా అంటారు, నేను బాప్తిసం తీసుకొని 20 సంవత్సరాలు, నేను బాప్తిసం తీసుకొని 10 సంవత్సరాలు, నేను బాప్తిసం తీసుకొని 15 సంవత్సరాలు, అసలు మందిర స్టార్టింగ్లోనే మేము ఉన్నామంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిసం తీసుకుంటున్నారు, కానీ క్రీస్తుతో పాటు సిలువ వేయబడిన వారు ఉన్నారా? అనగా క్రీస్తులో సిలువలో ప్రభు అవమానాలు, నిందలు, శ్రమలు, కన్నీళ్లు, కష్టాలు, మరి ఇలాంటివి ఒక మాదిరిని చూపించాడు. అవమానపరచబడినప్పుడు నోరెత్తి మాట్లాడలా, పిడుగుద్దులు గుద్దారు, అవమానపరిచారు, ముఖం మీద ఉమ్మేశారు, మరి చెంప దెబ్బలు కొట్టారు, గడ్డం పెరిగి వేశారు, ఒక మారు మాట కూడా మాట్లాడు. ఈ రోజున చాలామంది రక్షణ పొందినటువంటి వారే, కొన్ని సంవత్సరాలు దేవుని సన్నిధిలో గడిపేటువంటి వారే, ఇళ్ల దగ్గర లేదా కుటుంబాలు, భార్యో భర్త పిల్లలు, లేకపోతే ఇరుగు పొరుగు వారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఏదైనా ఒక మాట గనక వారు పొరపాటున నీ మీద ఒక నిందో అవమానమో, లేకపోతే నీ మీద ఒక మాట వాళ్ళు అన్యాయంగా మాట్లాడినప్పుడు ఆ మాటను బట్టి మనము తగ్గించుకుని ఉండగలుగుతున్నామా? ఆ మాట మరలా వాళ్ళకి మాటకు మాట నేను ఎప్పుడు అప్పచెప్పాలి, దెబ్బకు దెబ్బ ఎప్పుడు తీయాలి అని ఆలోచన చేస్తున్నావా? క్రీస్తు పాటు సిలువ వేయబడి ఉంటే యేసుక్రీస్తు ప్రభువులు వారిని అవమానపరిచారు, నిందించారు, కొరడాలతో కొట్టారు, కాళ్ళకు చేతులు మేకులు కొట్టారు, తలకు ముళ్ళ కిరీటం పెట్టారు. ఎన్ని పెట్టినా ఎన్ని చేసినా అవమానపరిచిన ప్రభు అన్నాడంటే, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. అంటే సిలువలో ఉండి ప్రభు మాదిరిని చూపించాడు. సిలువ వేయబడినటువంటి మరి అనుభవంలో నువ్వు ఉన్నట్లయితే నీకు ఏదైనా ఒక మాట వచ్చినా, అవమానం వచ్చినా, ఏది వచ్చినా నువ్వేం చేస్తావు అంటే ప్రభు చూపించినటువంటి ఆ ప్రేమను, త్యాగాన్ని నువ్వు చూపిస్తావు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు, నేను క్రీస్తు సిలువ వేయబడ్డాను, జీవించే జీవితం నాది కాదు, క్రీస్తు నాలో జీవిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒకటి తక్కువగా 40 కొరడా దెబ్బలు ఒక్క మారే తిన్నారు. అపోస్తలుడైన పౌలు గారు 5 మార్లు తిన్నారు. ప్రభు కొరకు హతసాక్షి అయ్యారు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఇట్లాగే ఒక తల్లిదండ్రులకి ఇద్దరు కవల పిల్లలు పుట్టారంట. ఈ కవల పిల్లలు పుట్టినప్పుడు ఇద్దరు కూడా ఒకే రూపంలో ఉండి వారు చిన్ననాటి నుంచి ఎదుగుతూ ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, పెద్దవాడు చదువుతున్నాడు. చదువుకుంటూ ఒక మరి లాయర్ కోర్సు చేసి ఒక ఉన్నతమైన స్థానంలో ఒక పొజిషన్లో ఉన్నాడు. చిన్నవాడు అల్లరి చిల్లరగా పెరుగుతూ చదువు విషయంలో కానీ అన్ని విషయాల్లో వాడు ఒక విధేయత లేకుండా అవిధేయతతో పెరిగాడు. ఎలాగంటే ఎట్లా పెరిగాడు, చల్లా చెదురుగా రోడ్ల ఒక పోకిరి, ఒక బెకార్లాగా మరి దొంగతనాలు, నరహత్యలు, ఈ లోక సంబంధ వ్యసనాలకు బానిసలై బాధ్యత లేనివాడిగా తిరుగుతున్నాడు. అన్న మాత్రం బాధ్యత కలిగి, విధేయత కలిగి, దేవుని పట్ల భయభక్తులు కలిగి చదువుకొని దేవుళ్ళు ఎదిగి ఒక లాయర్గా, న్యాయవాదిగా అయ్యాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వృద్ధాప్యలోకి వచ్చిన తండ్రి అట పెద్దవాడిని పిలిచి చెప్తున్నాడంట, అయ్యా ఇదిగో నాకు వృద్ధాప్యం వచ్చేసింది, ఇక నేను చచ్చిపోతున్నాను, నేను వృద్ధాప్యలోకి వచ్చాను, అయితే నిన్ను బట్టి నాకు ఎటువంటి భయం లేదు, నువ్వు చక్కగా చదువుకున్నావు, ఒక లాయర్ అయ్యావు, దేవుడి పట్ల భయభక్తులు కలిగి ఉన్నావు, నీ వల్ల నాకు సంతోషం, ఆనందంగా నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నీ తమ్ముడు వాడు ఈ లోకంలో ఉన్నటువంటి దొంగతనాలకు, అనేకమైన త్రాగుడికి, దుర్వ్యసనాలకు లోనే వాడు జీవితం పాడు చేసుకుంటున్నాడు, వాడు ఏమైపోతాడని భయంగా ఉంది. అందుకనే ఇదిగో తన తమ్ముడు చెయ్యి అన్న చేతిలో పెట్టి, ఇక నుంచి తండ్రివైన తల్లివైన నీవే వాడి బాధ్యతలు చూసుకో అని చెప్పేసి తండ్రి కళ్ళు మూసాడంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి చనిపోయిన తర్వాత కూడా చిన్న కుమారుడు ఎటువంటి మార్పు అనేది రాలేదు. అదేవిధంగా దొంగతనాలు, దుర్వ్యసనాలు, వ్యభిచారం ఇట్లాగే తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే అనేక మార్లు అన్న తండ్రి చెప్పిన మాటలను బట్టి, తమ్ముడు అనేటువంటి ప్రేమను బట్టి అనేక సార్లు అక్కడ జైల్లో కోర్టులో పడిన తనే జుర్మానా కట్టి తనను తమ్ముడిని అనేక విధాలుగా రక్షించిన ఏ మాత్రం కూడా తమ్ముళ్ళలో మార్పు రాలేదంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలు, ఒక రోజున అర్ధరాత్రి వేళ ఆ అన్న పడుకొని ఉండగా తలుపులు టపటప టపటప మోగుతున్నాయి. ఏంటని హడావుడిగా తలుపు తీయగానే ఇదిగో కత్తి చేతిలో పెట్టుకొని రక్తపు గుడ్డలతో, రక్తపు మరకలు వస్త్రాలతో ఇదిగో తలుపు దిగి తమ్ముడు గజగజ వణికిపోతూ ఉన్నాడంట. తమ్ముడు చూసినటువంటి అన్న, ఏంటి తమ్ముడు ఏమైందని, ఎందుకు అలా భయపడుతున్నావు, ఎందుకు అలా వణికిపోతున్నావు అంటే అప్పుడు తమ్ముడు చెబుతున్నా, అన్న నేను ఒక ఇంటికి దొంగతనానికి వెళ్ళాను. వెళితే ఆ ఇంటి యజమానుడు ఇదిగో నేను దొంగతనం చేస్తుంటే అతను నా మీద తిరగబడ్డాడు. నన్ను నేను కాపాడుకోవడానికి వెంటనే ఆ కత్తితో ఆ ఇంటి యజమానుడిని నేను పొడిచాను, చనిపోయాడు. అయితే ఇప్పుడు పోలీసులు వెంబడిస్తున్నారు అని భయంతో వణికిపోతుంటే అప్పుడు అన్న అన్నాడంట, సరే తమ్ముడు, ఎంత చెప్పినా నీలో ఒక మార్పు అనేది ఇప్పుడు వరకు రాలేదు. నీ కొరకు నాన్న చెప్పాడు, నేను చెప్పిన ఇప్పటి వరకు నీలో ఒక మార్పు అనేది రాలేదు. నీ మేలు కొరకు ఎంత చెప్పినా ఇప్పుడు వరకు నువ్వు ఒక ఉరి తీసేటువంటి ఈ నరహత్యలు ఇరుక్కుపోయి ఉరి తీసే స్థితిలోకి నువ్వు వచ్చావు. అయితే నేను ఒక మాట చెప్తున్నాను, వెంటనే నీ చేతిలో ఉన్న కత్తి నాకు ఇవ్వు, నీకున్నటువంటి వస్త్రాలు విప్పేసి నాకు ఇవ్వు, ఇదిగో నేను తొడుక్కొని నీ ప్లేస్లో నేను ఉరికంబం ఎక్కుతాను అన్నాడంట. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అన్న ఎందుకు అలాగ అనగానే, నేను ప్రభువునందు విశ్వాసం ఉంచాను, మారు మనసు బాప్తిసం పొందాను, నేను ఇప్పుడు చనిపోయినా నేను ప్రభు రాజ్యంలోకి వెళతాను అనేటువంటి ఒక నిశ్చయత నాలో ఉంది, నీలో అది లేదు. అందుకని ఇకనైనా ఈ పాడు ఆలోచనలు, ఈ పాడు మార్గం, ఈ దుర్వ్యసనాలు విడిచిపెట్టి ఇకనైనా ప్రభు నమ్ముకో, ప్రభు మార్గంలో నేను నీ బదులు నేను ఉరికంబం ఎక్కుతాననే తన తమ్ముడు మార్పు కొరకు, తన తమ్ముడు మారాలి, దేవుని సన్నిధిలో ఉండాలని తమ్ముడు ప్లేసులో అన్న ఉరి తీయబడ్డాడు. హల్లెలూయా. ఈ వాక్యం ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, ప్రభు కూడా అదే రీతిగా మన కొరకు అక్కడ కల్వరిలో ప్రాణం పెట్టాడు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు కదా, ఇప్పుడు క్రీస్తు సిలువ వేయబడ్డాను, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తు నాలో. ఇప్పుడు క్రీస్తు నాలో జీవిస్తున్నాడు, నేను చనిపోయిన పర్లేదు, ఇవాళ కాకపోతే రేపటికైనా చనిపోతాను, ఒక నిశ్చయతలో ఉన్నాడు అన్న. ఈ రోజు నా నిశ్చయత ఉందా? ఈ రోజున ఈ భూమి మీద జీవించడానికి, భూమి మీద ఉన్న వాటిని ప్రభు దగ్గరికి వెళ్ళి అది కావాలి ఇది కావాలని అడిగే భక్తి ఇంకెంతకాలం చేస్తావు? ప్రభు కొరకు బ్రతికితే ప్రభు కొరకు బ్రతుకుతా, చచ్చిపోతే ప్రభు కొరకే చచ్చిపోతా. ఒకవేళ ఇప్పుడు చచ్చిపోయిన ప్రభు రాజ్యంలో కళ్ళు తెరుస్తాను నిశ్చయత నీలో ఉందా? లేకపోతే ఇప్పుడైనా ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతాడు, ఒక నిశ్చయతలోకి రా. ప్రభు కొరకు నువ్వు సిలువ వేయబడ్డవలే నీ హృదయాన్ని పరిశీలన చేసుకొని దేవునికి ఇకనైనా సిలువ వేయబడకపోతే ఇప్పుడైనా నీ హృదయాన్ని సమర్పించుకో. ఆయన రాజ్య వారసులు అవడానికి కృప చూపు. అటువంటి కృప మనందరికీ కలుగును గాక. ఆమేన్. స్తోత్రం నాయన, మహోన్నతుడని ఘనమైన పాదాలకు వందనాలు. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, జీవించుచున్నది నేను కాదు, క్రీస్తు నాలో జీవిస్తున్నాడు. అయ్యా మరి క్రీస్తు నాలో జీవిస్తున్నాడు, నేను కాదు అన్నటువంటి ఆలోచన ఉంటే ఈ లోక సంబంధం ఏవి కూడా మాలోకి రావు, వాటికి మేము దూరంగా ఉంటాం. ఇంకా క్రీస్తు మాలో ఉన్నాడని మేము చెప్పుకుంటూ ప్రభువా ఇదిగో నా ఇద్దరు వేషధారణ బ్రతుకు, వేషధార భక్తిలో ఉంటే మాలో నుంచి విడుదల దయచేసి ఆత్మీయమైనటువంటి భక్తిలో నీ కొరకే చనిపోతే నీ కొరకే, బ్రతికితే నీ కొరకు ఉన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.